నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా. జ్ఞాపకం చేసుకోండి. ఏమన్నాడు? చదవమాట.
నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా,
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకమున పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము స్వతంత్రించుకోండి.
రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
దేవునికి స్తోత్రం. చూడండి, ఎవరిని పిలిచాడు యేసుక్రీస్తు? తండ్రి చేత దీవించబడిన వారు. ఎవరు ఈ తండ్రి చేత దీవించబడిన వారు అంటే మనం చూసినట్లయితే అబ్రహాము, అబ్రహాము తర్వాత Issac, Issac తర్వాత యాకోబు, యాకోబు తర్వాత యోసేపు. మనం జ్ఞాపకం చేసుకుని ఇలా బైబిల్ గ్రంథంలో వరుసగా ఒకరిని బట్టి ఒకరిని, ఒకరిని పక్కన ఒకరిని ఆయన ఆశీర్వదించుకుంటూ వస్తూ ఉన్నాడు. అలాగనే ఏశావు ద్వారా, యోసేపు ద్వారా, Issac ద్వారా, ఆ యాకోబు ద్వారా, యోసేపు ద్వారా దీవించబడిన వారు ఎంతమంది ఉన్నారంటే ఇజ్రాయేల్ ప్రజలు అనేకులుగా మనం కనబడుతూ ఉంటాం. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ యాకోబు యొక్క వంశావళిలో మనం చూసుకుంటూ వస్తే యాకోబును ఏష్ ఆ యాకోబును Issac ఏ విధంగా దీవించాడో ఆ దీవెన ఆశీర్వాదం మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిగా ఆ యాకోబు ద్వారా ఆశీర్వదించబడిన వ్యక్తిని మనం చూస్తూ ఉంటాం. యాకోబు ద్వారా ఎవరు ఆశీర్వదించబడి ఉన్నారంటే యాకోబు యొక్క మామైన ఎవరు? యాకోబు మామ పేరు ఏంటన్నా? లాబాను. ఆయన దీవించబడ్డాడు. కారణం ఏంటంటే దేవుని చేత దీవించబడిన వ్యక్తి మన గృహములో కనుక ఉంటే ఖచ్చితంగా ఆ గృహము దీవించబడుతూ ఉంటది. అందుకనే మనము దేవుని చేత ఆశీర్వదించబడడానికి మనం ఇక్కడ పిలవబడి ఉన్నాం. అయితే ఈ రోజున మనము దేవుని చేత దీవించబడాలి, మనము దేవుని చేత ఆశీర్వదించబడాలి. ఎప్పుడైతే దేవుని యొక్క పిలుపును అందుకొని దైవ చిత్తాన్ని తెలుసుకొని దేవుడు ఒక ప్రణాళిక చొప్పున మనల్ని తయారు చేస్తున్నాడో ఆ ప్రణాళికంట మనల్ని మన కుటుంబములను ఆశీర్వదించబడుతూ ఉంటుందంట. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనం చూస్తుంటే యాకోబు కుమారుడైన యోసేపు కూడా ఆ యోసేపును బట్టి ఐగుప్తు దేశము దీవించబడదు. ఎవరిని బట్టి చెప్పాలి? యాకోబు కుమారుడైన యోసేపును బట్టి ఆ యోసేపు ఐగుప్తు దేశము దీవించబడ యోసేపును బట్టి. కారణం ఏంటో తెలుసా? దేవుని చేత ఆశీర్వదించబడిన యోసేపు ఐగుప్తు దేశమునకు వెళ్ళి, ఐగుప్తి అనగా ఇజ్రాయేలుకు బానిసలు.
ఐగుప్తులో ఇజ్రాయేల్ ఏం చేసేవారట? బానిసత్వం చేసేవారు. అటువంటి బానిసత్వ దేశమునకు ఒక బానిసగా వెళ్ళిన యోసేపు ఐగుప్తికి ప్రధానమంత్రి అయ్యాడు. ప్రధాన మంత్రి అంటవాడు అయ్యాడు. ఒక రాజ్యానికి అధికారిగా నియమించబడ్డాడు. ఆ రాజ్యానికి అధికారిగా నియమించబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? యోసేపు దేవుని చేత దీవించబడ్డాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ దినాన నువ్వు పిలవబడిన పిలుపు ఏంటో తెలుసా? ఆశీర్వదించబడటానికి. ఈ దినాన నువ్వు పిలవబడిన పిలుపు ఏంటో తెలుసా? ఆశీర్వదించబడి ఆశీర్వదించబడిన వారిని యేసుక్రీస్తు పిలుస్తూ ఉన్నాడు. ఏమన్నాడు? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారారా రండి. నిలవరమైన పట్టణము ఇక్కడ కాదు, పరలోకములో ఉంది. ఆ పరలోకమునకు మనం వెళ్ళాలంటే మనం ఈ లోకములోనే దేవుని చేత ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, దేవుని లోకములో ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకాన్ని ఎంతగానైనా ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకని ఒక జ్ఞాపకం చేసుకుని ఇక్కడ మనము తండ్రి చేత ఆశీర్వదించము. ఇంకేమనంటే ఎవరైతే ఆయన పిలుపు అందుకొని ఈ లోకానికి వస్తారో ఆయన వార్త అంటాడు, ఇది మొదలుకొని, అంటే ఈ సమయమును మొదలుకొని నిత్యము ప్రభు సన్నిధిలో మనము ఆశీర్వదించబడిన వారుగా ఉంటామంట. ఇంకా బైబిల్ గ్రంథంలో ఏమంటాడు చూడండి, ఇక్కడ ఒక మాట ఏమంటాడంటే బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటూ వస్తూ ఉంటే చక్కగా ఇక్కడ దేవుడు ఎంతగానో తన మహాకృప పట్టేసి ఒక మాట ఏమంటాడంటే కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు ఒక మాట ఏమంటాడంటే చూడండి, యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వదించబడును. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉంటది. ఏమంటాడు? యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వదించబడును. జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ మనందరము ఎవరి పేరిట వచ్చాము, ఎవరి నిమిత్తం వచ్చామంటే దేవుని నామం నిమిత్తము మనం ఇక్కడికి వచ్చి ఉన్నాం. అది మీరు గుర్తించాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇంకా ఒక పది కుటుంబాలు ఇక్కడ స్థలంలో కూర్చోవాలి. మరి వారికి పిలుపు అందలేదంటే అందింది. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ యూట్యూబ్ ద్వారా లైవ్ చూస్తున్న మీరు కూడా ఈ స్థలంలో ఎందుకు కూర్చున్నారో తెలుసా? ఎందుకు ఆ ఛానల్ మీరు ఆన్ చేసుకొని చూస్తున్నారు తెలుసా? దేవుని పేరిట ఆశీర్వదించబడటానికి, దేవుని చేత దీవించబడటానికి. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ఆయన పిలుపులు కూర్చొని యెహోవా పేరిట వచ్చువారు ఆశీర్వదించబడు. ఇప్పుడు ఎవరిని బట్టి నువ్వు ఈ స్థలంలో కూర్చున్నావు? ఎవరిని బట్టి నీవు ఈ వాక్యాన్ని వింటున్నావు? ఎవరిని బట్టి ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నావు అన్నది నువ్వు ఆలోచన చేస్తే ఎవరి నిమిత్తం అండి? దైవ సేవకుల నిమిత్తమా?
మమ్మల్ని బట్టి మీరు ఇక్కడ కూర్చున్నారా? లేదా మమ్మల్ని బట్టి మీరు ఈ వాక్యం వింటున్నారా? లేదా మమ్మల్ని బట్టి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా? ఎలా మీరు ఈ లోకంలో ఉన్నారు? దేవుని నామ నిమిత్తము దేవుడు నిన్ను ఒక ప్రణాళిక చొప్పున పిలిచి ఉన్నాడు. ఆ ప్రణాళిక చొప్పున నీవు నడిచినట్లయితే మనము దీవించబడుతూ ఉంటాం. ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇందాక చెప్పాను, అంచెలంచెలుగా దేవుడు దీవిస్తాడండి. అంచెలంచెలుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒకేసారి ఆశీర్వాదం అనేది ఒకేసారి మనకి రాదు. ఎందుకంటే నీకు ఆశీర్వాదం రావాలంటే ఇందాక దైవ సేవకులు చెప్పినట్లుగా నీకు నీ క్రియలను బట్టి నిన్ను దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. నీ క్రియలను బట్టి మనము దేవుని నామం పేరిట దేవుని సన్నిధిలో ఉన్నాం గుర్తించి మన క్రియలను మనం సరి చేసుకోవాలి. మన జీవితాన్ని మనం సరి చేసుకోవాలి. మన బ్రతుకులు మనం సరి చేసుకోవాలి. మనకి ఎవరో ఏదో చేస్తారని కాదు, దేవుడు మనకి అన్ని సహాయము చేస్తాడు. దేవుడు మనకి అంతా మేలే జరిగిస్తాడని నీవు గనక దేవుడి వైపు చూస్తే దైవ చిత్తాన్ని తెలుసుకొని దేవుని యొక్క నామం పేరిట దైవ చిత్తాన్ని తెలుసుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఇంకొక మాట మనం చూస్తే కీర్తన గ్రంథంలోని ఇరవై ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం ఒక వచనం చదవండి ఒకసారి. కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిది తొమ్మిది చదవండి ఒకసారి.
నీ జనులను రక్షింపుము,
మీ చెవులను ఆ
రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
ఆ చాలు. ఇక్కడ చూసారా, యెహోవా మీ స్వాస్థ్యమును ఆశీర్వదించును. మీ స్వాస్థ్యం అంటే ఏంటి? మీకు కలిగిందంతా, మీకు ఏదైతే ఉన్నదో అది ఆయన నామం పేరిట నీ గుప్పెట చేత పట్టుకొని, ప్రభువా ఇదిగో నాకు కలిగింది అంతయు ఎక్కడుందంట? నీ హస్తములోనే ఉన్నది. ఏమిటి నీ కలిగినది? దేవుడిచ్చిన సమస్తము మనము ఈ లోకములో పొందుకొని ఉన్నాము. ఏం ఏం పొందుకున్నామా? శరీరాన్ని పొందుకున్నాం, ఆత్మను పొందుకున్నాం, రక్షణ పొందుకున్నాం. అనేక విధాలుగా ఈ లోకములో సర్వమును ఈ లోకమును మనం స్వతంత్రించుకొని సర్వాన్ని ఈ గుప్పెట్లో పెట్టుకొని ఉన్నాం. అంతేనా? నెత్తిన పెట్టుకొని ఉంటామా చెప్పండి? నీ చేత పట్టుకున్న దాన్ని దేవుడు నిన్ను ఆశ్రయిస్తాడు. నెత్తిన పెట్టుకున్న దాన్ని కాదు. నెత్తిన పెట్టుకున్నది మనకు భారమే. తల మీద పెట్టుకున్నది ఏంటంట? భారమే. ఏమిటి మన తల మీద మనం పెట్టుకున్నామంటే మన పాప భారము మన నెత్తిన పెట్టుకొని జీవిస్తున్నాం.
ఏంటంట? నీ తల మీద ఏముంది? నీ పాప భారం ఉంది. అందుకని ఆ పాప భారమును విడిచిపెట్టాలి. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని, కలిగిన దాన్ని నువ్వు చేత పట్టుకొని ప్రభు పేరట దేవుని యొక్క సన్నిధానానికి వస్తే దేవుడైన యెహోవా దేవుడు నీకు కలిగిన సమస్తమును, నీకు కలిగిన సమస్తాన్ని ఆయన ఆశీర్వదించబడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, నీవు దేవుని చేత దీవించబడాలంటే ఖచ్చితంగా దేవుడు నీవు దేవునికి లోబడిన వారమై ఉండాలి. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇంకా మన కుటుంబంలో ఆశీర్వదించబడాలి, మన కుటుంబము ఆశీర్వదించబడాలి అన్నాడు. చూడండి ఒకసారి రెండో సమూయేలు రాసిన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. సమూయేలు రాసిన రెండవ గ్రంథము, సమూయేలు రాసిన రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చూడండి ఒకసారి. ఏడు ఇరవై తొమ్మిది.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము
నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా
నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు.
దానిని ఆశీర్వదించు.
దేవునికి స్తోత్రం. చాలా ఏంటంట ప్రభు అడుగుతున్నాడు, ప్రభా దయచేసి నీ దాసుని యొక్క కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా ఆశీర్వదించాలి. ఎక్కడుంటే మనకు ఆశీర్వాదం దొరుకుతుంది? మన కుటుంబం దేవుని సన్నిధిలో ఉంటే మనకి ఆశీర్వాదము దొరుకుతూ ఉంటుంది. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనం చదవండి ఒకసారి. ద్వితీయోపదేశకాండము పంతొమ్మిది ముప్పై ముప్పై పంతొమ్మిది వచ్చిన ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచ్చిన ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయం.
నేడు జీవమును మరణమును
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట
మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఎదుటను ఉంచి భూమ్యాకాశములను నీ మీద సాక్షులుగా
ఉంచి భూమి ఆకాశములను నీ మీద సాక్షులుగా పిలుచుచు.
పిలుచుచున్నాను.
దేవునికి స్తోత్రం. ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడు చూడండి దేవుడు. నీ చదువు మరొకసారి.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును.
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపము. చాలు. ఏంటంట? జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచుతూ ఉన్నాను. నీకేది కావాలో అది కోరుకో. భూమి ఆకాశములను నీకు సాక్షులుగా నేను పిలుచుచూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. ఎవరన్నా మనకి సాక్షులు చెప్పాలి? మనము ఈ భూమి మీద చేసిన ప్రతి క్రియకు పైన ఆకాశము సాక్ష్యము, కింద భూమి సాక్ష్యము. మనుషుల సాక్ష్యము వ్యర్థము.
ఎందుకంటే మనుషులు ఇప్పుడు ఒక మాట మాట్లాడతారు, ఇంకొక ఒకసారి మాట్లా మాట్లాడతారు. ఈ మనుషుల యొక్క మాటకు నిలకడ ఉండకూడదు. అందుకనే ఏమంటారంటే మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట ఎంతో ఆశీర్వాదకరము. ఎవరు నమ్మాలి? దేవుని నమ్మాలి. ఆ దేవుడు ఏమన్నాడంటే జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచుతూ ఉన్నాను, నీవు అది ఏది కావాలో కోరుకోండి. చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను, ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఒక రాజుగారు ఒక రాజుగారు సర్వలోకములో సర్వము సంపాదించి, అయ్యో నా దేశ ప్రజలు ఎంతో బాధపడుతున్నారు, వారి కొరకు నాకు కలిగిన దాంట్లో వారికి కావాల్సింది ఏదైతే వారి అక్కర కొలదే నేను పంచిపెట్టాలనుకునేసి ఆ రాజుగారు సమస్తము తన రాజ్యములో తన కోటలో సమృద్ధిగా నింపేసి ఆ రాజ్యానికి ప్రజలకు ఒక ప్రకటన చేశారు. నా ప్రజలారా, మీకు అవసరమైనది నా కోటలో ఏది ఉన్నదో అది ఆ మీకు కావాల్సినంత ఎత్తుకొని తీసుకొని వెళ్ళవచ్చు అనేసి ప్రకటన చేశాట. ఈ రాజుగారు ఆ ఎవరు ఎవరు ఏమేమి ఎత్తుకుపోతున్నారు అనేసి ఆ రాజకోట గుమ్మం దగ్గర ఒక కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. ఇక రాజకోటకి ఆ రాజ నగరంలో ఉన్న ప్రజలందరూ వస్తున్నారు. వారికి కావాల్సింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తుకొని పోతూ ఉన్నారు. వారికి కావాల్సింది అందరూ ఎత్తుకొని పోతూ ఉన్నారు. ఎత్తుకొని పోయే సమయంలో రాజుగారు అలాగే రాజు గుమ్మం దగ్గర కుర్చీ చేసుకుని కూర్చొని ఆ చూస్తూ ఉన్నాడు. అందరికీ ఎవరికి కాపాడుతున్న వాళ్ళందరూ కూడా ఎత్తుకొని పోతూ ఉన్నారు. అలాగనే ఒక వ్యక్తి వచ్చాడు ఒక వ్యక్తి వచ్చాడు. మొత్తము రాజకోట అంతా తిరిగి చూస్తూ ఉన్నాడు. బంగారము, వెండి, వజ్రములు, వైడూర్యము, అనేకమైన విలువైన విలువైన వస్తువులు అన్నీ కనబడుతున్నాయి. అవన్నీ చూస్తూ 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 ఇక్కడ గుమ్మ మీద అనుకోండి ఇలా మొదలు పెట్టేసి ఇలా తిరుగుకుంటూ వచ్చేసాడు. అన్ని చూసుకుంటూ వచ్చేసాడు. మరలా ఆయన కంటికి నచ్చింది ఏమో పాపం, అట్టా వచ్చేసి ఆ రాజుగారిని చూశాడు. రాజుగారిని చూసి ఊరుకున్నాడా? రాజుగారి కుర్చీ చుట్టూ తిరుగుతున్నాడు. రాజుగారి కుర్చీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. రాజుగారి చుట్టూ చుట్టూ తిరుగుతుంటే ఈ రాజుగారు, ఎరా బాబు, ఈ దగ్గర నా చుట్టూ తిరుగుతున్నావు, ఎంత ఈ కోటలో నీకు కావాల్సిన ఉంది ఏదో ఒకటి పట్టుకెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. నీకు కావాల్సినంత ఉన్నది ఏదో ఒకటి నీవు పట్టుకెళ్ళాడంట.
ఆ వ్యక్తి విని రాజుగారికి ఒక సమాధానం, రాజా నువ్వు లేచి నిలబడు, రాజా నువ్వు లేచి నిలబడమన్నాడు. రాజుగారికి ఒకవేళ అనుకున్నాడు, ఈ కుర్చీ అవసరం వచ్చిందేమో అని అనుకున్నాడు. ఈ కుర్చీ ఎత్తపడానికి, ఈ కుర్చీ ఏమైనా అవసరం వచ్చిందేమో, ఈ కుర్చీ కోసం నన్ను లేకమని అనేసి లేచి నిలబడ్డాడంట. లేచి నిలబడిన అమాంతంగా రాజుగారిని భుజాన్ని వేసుకొని పరిగెడుతున్నారంట. దేవునికి స్తోత్రం. ఎవరిని ఎవరిని ఎత్తుకున్నాడు? రాజనగరంలో విలువైన వస్తువులన్నీ ఉన్నాయి, బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి, రకరకాల ఐటమ్స్ అన్ని ఉన్నాయి. కానీ ఈ వ్యక్తికి ఏమీ నచ్చలేదేమో, ఈ రాజుగారిని నచ్చాడేమో, రాజుగారిని భుజం మీద వేసుకొని పోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఈ వ్యక్తి రాజుగారిని భుజం మీద వేసుకొని పోతున్నాడో రాజుగారు అరవడం ప్రారంభించాడు. ఓరి నాయనా, ఎందుకు నన్ను ఎత్తుకొని పోతున్నావు, నన్ను విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టని కేకలు వేస్తూ ఉన్నాడు. ఇతనేమంటాడంటే భుజాన్ని వేసుకున్న వ్యక్తి, నేను మాత్రం నేను నిన్ను విడిచిపెట్టను రాజా, నీవు నాకు కావాలి, నీవే నాకు కావాలి, నీ లోకములో ఎండి బంగారము నాకు అక్కర్లేదు, కానీ నీ ఉంటే చాలు, అందుకని నేను నిన్ను మోసుకొని పోతున్నాను అనేసి రాజుకు సమాధానం ఇస్తున్నాడు. అప్పుడు ఆ రాజు, ఒరే నాన్న, నేను నీ ఖచ్చితంగా నీతో కూడా వస్తాను, అసలు కారణం ఏంటో చెప్పుము, నన్ను వెతుకుపోవడానికి కారణం ఏంటో చెప్పమన్నప్పుడు, నన్ను దించమన్నప్పుడు ఆ వ్యక్తి ఆ రాజుగారిని అక్కడ దించి ఈ రాజకోట వైపు చూసి, రాజా, ఈ రాజ్యాన్ని, ఈ కోటను, ఇక్కడ కోటలో ఉన్న ఆ వెండి వెడిరములు, బంగారములు, వజ్రాలు అన్ని కూడా నీవు సంపాదించినవే కదా. ఎవరు సంపాదించారట? నీవు సంపాదించినవే కదా. నీవు మాత్రానికి ఈ కోటలో నీకు నచ్చింది ఒకదాన్ని తీసుకెళ్ళవన్నావు. చూడండి, ఒకవేళ ఈ కోటలో నాకు నచ్చినది ఏదైనా ఒక వస్తువుని తీసుకెళ్తే ఇవన్నీ కూడా ఇతర పాలవుతాయి కదా. అదే కనుక నేను నిన్ను కనుక తీసుకెళ్తే మరలా నీవు నాకు ఈ కోటలో ఉన్నవన్నీ కూడా సంపాదించి పెడతావు కదా. అందుకని రాజా, నేను నిన్ను మోసుకొని పోతున్నా. దేవునికి స్తోత్రం. గట్టిగా మాట్లాడుకుందాం ఒకసారి. దీనిని బట్టి మనకి ఏం అర్థమైంది? ఏమర్థమైంది? దేవుడు మనకు కావాలి. దేవుడు మన పక్షమున ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. రాజుగారు కనుక మనకుంటే పోయిన రాజ్యం అంతా మనం తిరిగి సంపాదించుకుంటాడు. పోయినవన్నీ కూడా తిరిగి సంపాదించుకుంటాడు. సంపాదించుకోవడం సంపాదించుకోవడం ఒకవేళ మీ కుటుంబంలో ఏదైనా పొరపాటు ఏదైనా వస్తువు జారిపోయింది అనుకోండి, లేకుంటే ఎక్కడ పోయింది అనుకోండి, మరలా దాన్ని కొనుక్కొచ్చుకుంటారా కొనుక్కొచ్చుకోరా కొనుక్కొచ్చుకుంటారు. అలాగనే సమస్త, ఎందుకంటే మనము సంపాదించుకోగలిగినది సమస్తమును సంపాదించుకుంటాం. కానీ నీకంటే నాకంటే గొప్పవాడు ఒకడు ఉన్నాడు. ఆయనే మన ప్రభు యేసు క్రీస్తు, తండ్రి యెహోవా దేవుడు. ఆయన నిత్యము నిన్ను సంపాదించుకుంటూ ఉంటాడు. ఆయన సంపాదనకు వారసునిగా మీరు పిలువబడి ఉన్నారు. ఎవరు చిన్న మాట? ఎవరన్న మాట? నా తండ్రి చేత మీరు చదవండి. తెలుగు అసలు మన ఏమనండి? ఆశీర్వాదమునకు వారసులుగా మీరు పిలువబడింది. ఇప్పుడు చూడండి, మనం జ్ఞాపకం చేసుకుని ఆ రాజుగారి యొక్క కోటకు ఎందుకు నిలబడిన జనులందరూ కూడా రాజ్యములో ఉన్న ఐశ్వర్యమును ఎత్తకోవడానికి. అలాగనే మీరు కూడా దేవుని సన్నిధికి వెందుకు ఎందుకు పిలవబడ్డారంటే దేవుని చేత ఆశీర్వదించబడటానికి తప్ప మరొక దానికి కాదు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు నిన్ను ప్రేమించి గొప్ప ఆశీర్వాదము నీకు అనుగ్రహించడానికి దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను పిలిచి ఉన్నాడు కనుక దేవుడే ఒక గొప్ప కార్యము నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ మాటల్లో దీవించబడును గాక.